ద్వారా ఆయన చెప్పాలనుకున్నది ఏంటి, చెప్పిందేంటి?
అంటే వ్యవస్థలన్నింటినీ jagan నాశనం చేశాడు అన్నటువంటి ఆయన చెప్పాలనుకున్నాడు.
అది ప్రతి శ్వేతపత్రంలో చెప్తున్నది.
అంతే. ఇంతకుముందు కూడా కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ 2004 నుంచి 14 దాకా అయిపోయాక 14 అప్పుడు కూడా ఇట్లాగే వరుసగా శ్వేతపత్రాలు ఒక 3 నెలల పాటు రిలీజ్ చేశారు.
చేశారు. అవును.
అప్పుడు కాంగ్రెస్ అంతా నాశనం చేసేసింది, మళ్ళీ నేను బాగు చేస్తున్నాను అన్నారు. అయినా ప్రజలు అవన్నీ గతం తెలిసిన తర్వాతనే కదా ఓట్లేసేది. ఇప్పుడు ప్రాక్టికల్గా ఈ విద్యుత్ శాఖను నాశనం చేస్తున్నారన్నది ఇవాళ అధికారంలోకి వచ్చాక చెప్పడం ఏంటి?
హ్మ్.
ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా అదే మాట్లాడారు కదా.
హ్మ్.
అవన్నీ మాటలు విన్నాకనే కదా.
హ్మ్.
కాకపోతే ఇప్పుడు ఇదిగో ఫిగర్స్ అప్పుడు కూడా చూపించారు.
హ్మ్.
అదే సందర్భంలో అసెంబ్లీ వేదికగా జగన్మోహన్ రెడ్డి చూపించాడు, చంద్రబాబు టైంలో ఇట్లా నాశనం చేశారు.
అవును. హ్మ్. హ్మ్.
ఇక్కడ పదజాలంలో నాశనం అని ఉంటుంది, ప్రాక్టికల్ విషయాలు ఎవరూ చెప్పరు.
హ్మ్. కానీ ఇద్దరు చేసేది నాశనమేనా? <chuckles> అంటే వాళ్ళు చెప్పే వెర్షన్ అదే కదా!
నాశనం అనకూడదు, వాస్తవాలు అన్నటువంటి దాన్ని జనానికి చెప్పడాన్ని అంగీకరించలేక దాన్ని ఎదుటి వాళ్ళ నాశనం పేరు మీద తీసుకెళ్తారు.
హ్మ్. హ్మ్.
అసలు పాయింట్ ఏంటంటే మనకి ఉచిత విద్యుత్ అనేటువంటిది ప్రభుత్వాల యొక్క విధాన నిర్ణయం.
అవును.
ఎవరికి ఇస్తారు ఇది?
రైతు.
రైతులకి, అలాగే ఎస్సీ ఎస్టీలలో 200 యూనిట్లు 100 యూనిట్ల లోపు కాలేటటువంటి వాళ్ళకి ఇవ్వాలి అన్నటువంటి.
హ్మ్. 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 అవును.
ఎంతమంది ఉంటారు అది?
హ్మ్.
దగ్గర దగ్గరగా ఓ 10-15 వేల కోట్లు అవుతుంది ఏడాదికి.
హ్మ్. అంటే ఓన్లీ సబ్సిడీ వరకునా? 200 యూనిట్ల లోపు ఉచితంగా.
వాళ్ళకి ఫ్రీ ఇవ్వడం, రైతులకి ఇచ్చేటటువంటి
రైతులకు కూడా 9 గంటలేనా? మొత్తం 24 గంటలు ఉచిత విద్యుత్తా?
24 గంటలు ఉచిత విద్యుత్ అంటారు. 9 గంటల టైంలో వాడుకోవడం రోజులో, టోటల్గా పొద్దునుంచి రాత్రి దాకా ఉంటుంది అది.
హ్మ్. అంతే. హ్మ్. హ్మ్.
దాని మీదనే ఉచిత విద్యుత్తు డబ్బులు ఎవరివ్వాలి?
హ్మ్.
ప్రభుత్వం తన దగ్గరకు వచ్చిన సంపాదనలో నుంచి ఇవ్వాలి.
అవును. అంతే కదా! హ్మ్.
కానీ చేస్తారు అది ఏ ప్రభుత్వమైనా? చెయ్యరు.
హ్మ్.
అట్లాగే ఇండస్ట్రీస్కి కొన్ని ప్యాకేజీలు ఇస్తారు, కొన్ని కొన్ని ఇండస్ట్రీస్కి తక్కువ రేటుకనే ఇస్తారు.
హ్మ్. అవును. హ్మ్.
ఇక్కడ కరెంటు ప్రొడక్షన్లో వేరియేషన్ ఉంటుంది. ఒకళ్ళ దగ్గర 2.5 రూపాయలకి వస్తుంది, ఒకళ్ళ దగ్గర 7 రూపాయలకి వస్తుంది, ఒకళ్ళ దగ్గర 9 రూపాయలకి వస్తుంది.
హ్మ్. హ్మ్.